హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు జున్ను పాలు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా జున్ను పాలు ఒక కప్పు తీసుకోవాలి. అలానే నార్మల్ పాలు ఒక కప్పు తీసుకోవాలి. ఇవి రెండో రోజు పాలండి, అందుకనే ఒక కప్పుకి ఒక కప్పు పాలు తీసుకున్నాను. తర్వాత అలా 2 కప్పుల జున్ను పాలకి 2 కప్పులు నార్మల్ పాలు పోసి అందుట్లో బెల్లం పావు కప్పు, పంచదార పావు కప్పు వేసి కలపెట్టాలి. మొత్తం కలిసేంతవరకు తిప్పాలి. బెల్లం కరిగిన దాకా కలపెట్టి వడకట్టుకోవాలి. అలా వడకట్టుకున్న పాలల్లో అర స్పూను మిరియాల పొడి, పావు స్పూను ఇలాచీ పౌడర్, యాలకుల పొడి వేసి కలపాలి. తర్వాత ఒక కళాయి పెట్టి అందులో వాటర్ వేసి ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఒక స్టాండ్ వేసి వీడియోలో చూపిస్తున్నలాగా ఆ పాలు పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 20 to 30 minutes
లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఇలా ఉంచిన తర్వాత చాక్ తోటి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది 3 డేస్ పాలు అనుకుంటా అండి, కొంచెం దగ్గరగా కాలేదు, కొంచెం వాటరిష్గా ఉన్నాయి. ఇలా తయారు చేసుకొని తినడమే అండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.